జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam మీద జ్యోతిష విజ్ఞాన సంస్థ కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, బుధవారం. తేదీ ఏడవ తారీఖు రెండు నెలల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల నలభై ఏడు నిమిషాలు ఏఎం, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఏడు నిమిషాలు పిఎం. తిథి సూర్యోదయ కాల తిథి కృష్ణపక్ష ద్వాదశి. ద్వాదశి ఈరోజు ఏడు, రేపు ద్వాదశి తిథి అనేటువంటిది ఈరోజు రెండు గంటల మూడు నిమిషాలు పిఎం వరకు. తదుపరి త్రయోదశి, అంటే రెండు తిథులు ఉంటున్నాయన్నమాట. నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం రేపు నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు ఏఎం వరకు. తదుపరి ఉత్తరాషాఢ నక్షత్రం. చంద్రరాశి ధనసు రాశి. వర్జం ఈరోజు మూడు గంటల ఇరవై నిమిషాలు పిఎం నుండి నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషాలు పిఎం వరకు. దుర్ముహూర్తము పన్నెండు గంటల నాలుగు నిమిషాలు పిఎం నుండి పన్నెండు గంటల యాభై నిమిషాలు పిఎం వరకు. రావుకాలం పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాలు పిఎం నుండి ఒంటి గంట యాభై రెండు నిమిషాలు పిఎం వరకు. అమృత గడియలు లేవు. యోగము హర్షణ యోగం ఈరోజు ఆరు గంటల ఎనిమిది నిమిషాలు ఏఎం వరకు. తదుపరి వజ్రయోగం. కరణం కౌలవకరణం ఈరోజు మూడు గంటల పదకొండు నిమిషాలు ఏఎం వరకు. తదుపరి తైతులాకరణం ఈరోజు రెండు గంటల మూడు నిమిషాలు పిఎం వరకు ఈ యొక్క తైతులకరణం ఉంటుంది. నక్షత్రం పాదాల వారీగా మూలా నక్షత్రం మూడవ పాదము ఈరోజు పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాలు ఏఎం వరకు. మూలా నక్షత్రం నాలుగో పాదం ఈరోజు ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు ఏఎం వరకు. పూర్వాషాఢ ఒకటో పాదం ఈరోజు పన్నెండు గంటల నాలుగు నిమిషాలు పిఎం వరకు. పూర్వాషాఢ రెండవ పాదం ఈరోజు ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు పిఎం వరకు. మరి సూర్యరాశి మకర రాశి. ఈ యొక్క అశుభ సమయంలో అనేటువంటివి గుళిక కాలము పదకొండు గంటల రెండు నిమిషాలు ఏఎం నుండి పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాలు పిఎం వరకు. యమగంట కాలము ఎనిమిది గంటల పన్నెండు నిమిషాలు ఏఎం నుండి తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషాలు ఏఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తమము చంద్రోదయం నాలుగు గంటల పదిహేడు నిమిషాలు ఏఎం, చంద్రాస్తమం మూడు గంటల ఇరవై రెండు నిమిషాలు పిఎం. దిన ప్రమాణము పదకొండు గంటల ఇరవై నిమిషములు. అభిజిత్ సమయము రెండు పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషములు మధ్యాహ్నం పిఎం. రాత్రి ప్రమాణం పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషములు. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభము, హోమాహుతి కేతు, శివవాసం వృషభారుడు, కోరికలు నెరవేరుట. ప్రయాణాదులకు దిశశూల ఉత్తర దిశ. బుధవారం ఉత్తర దిశకు ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే తులసి ఆకు, నువ్వులు, కొత్తిమీర ఏదైనా ఒకటి నోట్లో వేసుకుని బయలుదేరండి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. మరి ఇక్కడ రేపు నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు ఏం వరకు ఉన్న తారాబలం ప్రకారం భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి జన్మతార మంచిది కాదు. కృతిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి పరమిత్ర తార కనుక మంచిది. మరి రోహిణి హస్తశ్రవణం వారికి మిత్రతార కనుక మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి మాత్రం నైదన తార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సాధన తార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి ప్రత్యక్తార మంచిది కాదు. పుష్యమి ఆరాధ ఉత్తరభాద్ర వారికి క్షేమతార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి విపత్తార మంచిది కాదు. మరి నాకు అశ్విని మకముల వారికి సంపత్తార చాలా మంచిది.
మరి చంద్రబలం కలిగిన రాశులు మేష, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన రాశుల వారికి చంద్రబలం ఉంది. వృషభ రాశి వారికి అష్టమ చంద్రుడు, కన్యా రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మకర రాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములు దూర ప్రయాణం దూరంగా ఉండాలి. ఈరోజు గాతవారము కర్కాటక రాశి వారి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రం ధరించుట, నూతన ఆభరణం ధరించుట, నూతనంగా కొన్నటువంటి వాహనాన్ని మొదటిసారి నడుపుట, నూతన గృహప్రవేశం కూడా చేయరాదు. మరి దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు తప్పకుండా ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.